అందరికీ నమస్కారం అండి. టెట్ మరియు డీఎస్సీ వ్రాసే వారికి Psychology నుంచి వచ్చే సిలబస్ ఇవ్వటం జరిగింది. కాబట్టి చివరిలో కూడా క్వశ్చన్స్ రూపంలో ఇవ్వటం జరిగింది. కాబట్టి చివరి వరకు ఈ వీడియోని చూడండి. రాసుకున్న నోట్స్ ప్రకారం రాసుకున్నట్లయితే చాలా బాగుంటుంది. ఓకే, మన క్లాసులోకి వెళ్దాము.
ఒక వ్యక్తి తను నిర్దేశించిన గమ్యం చేరుకోవడానికి అతనిని ప్రేరేపించే, ప్రోత్సహించే శక్తి ప్రేరణ. ప్రేరణ ఎలాంటి పరిస్థితుల్లోనైనా వ్యక్తిని గమ్యం వైపుకు నడిపిస్తుంది. ప్రేరణ పొందిన వ్యక్తి ప్రవర్తన గమ్యం వైపు ఉంటుంది. అభ్యసనంలో ప్రేరణ కీలక పాత్ర పోషిస్తుంది. అవసరాలు, అభిరుచులు, సహజాతాలు, ప్రోత్సాహకాలు మొదలైనవి ప్రేరణకు కారకాలవుతాయి. మోటివేషన్ అనేది మోవీర్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. మోవీర్ అనగా కదలిక అనే అర్థం. అంటే మనిషిలో చలనం లేదా కదలిక కలగజేసి ఒక గమ్యం వైపు నడిపించే శక్తి ప్రేరణ. ప్రేరణకు కొన్ని నిర్వచనాలు ఇవ్వటం జరిగింది. ప్రత్యేకమైన లక్ష్యాల వైపు చర్యను ఉత్తేజపరిచే దిగ్విషయమే ప్రేరణ అని బెర్నార్డ్ అనటం జరిగింది. వ్యక్తి తన కృత్య నిర్వహణలో చూపించే శక్తి, ప్రోత్సాహం పెంపొందించడానికి దోహదపడే ప్రక్రియే ప్రేరణ అని డెస్కో అనటం జరిగింది. డెస్కో ప్రేరణ అనేది ఒక గమ్య నిర్దేశక చర్య అని మేయర్ అనటం జరిగింది. అవసరాలను సంతృప్తిపరచుకునే ప్రక్రియను ప్రేరణ అంటారు. అబ్రహం మాస్లో ప్రేరణను అవసరాల రీత్యా అబ్రహం మాస్లో వర్గీకరించాడు. దీనిని అవసరాల అనుక్రమణిక సిద్ధాంతం అంటారు. అబ్రహం మాస్లో అవసరాల సిద్ధాంతం లేదా ప్రేరణ సిద్ధాంతం అంటారు. నిమ్నక్రమ అవసరాలు. దీనిని మరలా రెండు రకాలుగా వర్గీకరించాడు. శారీరక అవసరాలు, రక్షణ అవసరాలు. ఉన్నత క్రమ అవసరాలు. ఈ అవసరాలను ప్రేమ సంబంధిత అవసరాలు, గుర్తింపు అవసరాలు, ఆత్మ ప్రస్తావన అవసరాలుగా వర్గీకరించాడు. వ్యక్తుల అవసరాల తీవ్రతను బట్టి అబ్రహం మాస్లో ఒక క్రమ పద్ధతిలో అమర్చి ఆయా అవసరాలను నిచ్చెన మెట్లతో పోల్చి చూపాడు. రక్షణ అవసరాలు ఇల్లు, భద్రత, తల్లిదండ్రుల తోడు మొదలైనవి. శారీరక అవసరాలు ఆహారం, గాలి, నీరు మొదలైనవి. ప్రేమ సంబంధిత అవసరాలు అనురాగం, ఆప్యాయత, ప్రేమ వంటివి. గుర్తింపు అవసరాలు అంతస్తు, హోదా, గుర్తింపు మొదలైనవి. ఆత్మ ప్రస్తావన అవసరం. ఆత్మ సంతృప్తి, ఆత్మ ప్రస్తావన అనే మాటను కర్ట్ గోల్డ్ అనే స్క్రీన్ సిద్ధాంతం నుంచి అబ్రహం లింకన్ చెప్పడం, తీసుకోవడం, స్వీకరించడం జరిగింది.
ప్రేరణ అనేది అంతర్గత అభిరుచి, అవసరాల నుంచి ఏర్పడుతుంది. పనిచేయడానికి తోడ్పడే అంతర్గత మానసిక చోదక శక్తి ప్రవర్తనను సిద్ధపరుస్తుంది. అన్ని ప్రవర్తనలకు మూలాధారం, అన్ని అభ్యసనలకు రాచబాట వ్యక్తి చేత పనిచేయించగలుగుతుంది. వ్యక్తి ప్రవర్తనను గమ్యం వైపునకు నిర్దేశిస్తుంది. అన్ని అభ్యసనాలకు ప్రాణం వంటిది. వ్యక్తి ప్రేరణ పొందినప్పుడు గమ్యాన్ని చేరుకోవడానికి ఆతృత, ఉత్సాహాన్ని చూపిస్తాడు. గమ్యాన్ని చేరుకోవడానికి తీవ్రమైన కృషి చేస్తాడు. గమ్యాన్ని చేరుకోవడానికి కావాలన్న శక్తి తనలో ఉన్నట్లు భావిస్తాడు. చివరకు గమ్యాన్ని చేరుకొని ఉపశమనం చెందుతాడు. ప్రేరణ విధులు అభ్యాసకుని శక్తివంతునిగా చేస్తుంది, ఆసక్తి రేకిస్తుంది, వ్యక్తి ప్రవర్తనను లక్ష్యం వైపు నిర్దేశిస్తుంది, లక్ష్య సాధనకు కావలసిన ప్రవర్తన ఎంపికకు తోడ్పడుతుంది, అభ్యాసకుల అవధానాన్ని కలిగిస్తుంది, శీల నిర్మాణానికి విజ్ఞానార్జనకు దోహదపడుతుంది, గమ్యాన్ని చేరిన తర్వాత తృప్తిని కలిగిస్తుంది. ప్రేరణ రకాలు. అంతర్గత ప్రేరణ పని పూర్తి చేయటంలో ఉండే సంతృప్తి కోసం, ఆనందం కోసం, స్వీయ అవసరాలను తీర్చుకోవటం కోసం ఎటువంటి బాహ్య ఉద్దీపన ప్రమేయం లేకుండా ఏదైనా పని చేయడాన్ని అంతర్గత ప్రేరణ అంటారు. శారీరక అవసరాలైన స్వార్థ చింతన, ఆత్మగౌరవం, కాంక్ష, అభిరుచులు అంతర్గత ప్రేరణకు కారకాలు అవుతాయి. అంతర్గత ప్రేరణలో ఎవరి బలవంతం ఉండదు, బాహ్య ఉద్దీపనల ప్రభావం ఉండదు, స్వయంతృప్తి, ఆనందం ఉంటుంది. స్వార్థ చింతన, గౌరవకాంక్ష సహజాతాలు, శారీరక అవసరాలు ఉంటాయి. అభ్యసించాలనే స్వయంసిద్ధి కోరిక ఉంటుంది. ఇది స్వభావ సిద్ధమైన ప్రవృత్తి. చిన్న పిల్లలు ఆనందం కోసం ఆటలు ఆడుకోవటం, అమ్మాయి తన అభిరుచి మేరకు నృత్యం నేర్చుకోవడం.
పజిల్స్ పూర్తి చేయటంలో ఉండే వినోదం ఛాలెంజ్గా ఆస్వాదించడం కోసం వాటిని పూర్తి చేయటం. బాహ్య ప్రేరణ ఒక పని చేయటంలో వ్యక్తి అభిరుచులకు, అవసరాలకు సంబంధం లేకుండా సహకరించే అన్ని ప్రోత్సాహకాలను బాహ్య ప్రేరణ లేదా కృత్రిమ ప్రేరణ అంటారు. పొగడ్త, నింద, శిక్ష, దండన మొదలైనవి బహిర్గత ప్రేరణ కారకాలుగా చెప్పవచ్చు. బాహ్య ప్రతిఫలాన్ని ఆశించి పనిచేయటం, ఇతరులు నిర్దేశించిన గమ్యం, భయపెట్టి పనిచేయించటం, సాధించాల్సిన గమ్యాలకు బహుమతులు, శిక్షలు ఉంటాయి. బాహ్య ప్రేరణలో ఫలిత నియమం ఇమిడి ఉంటుంది. ఉదాహరణకు తండ్రి ఆనందం కోసం పిల్లవాడు సంగీతం నేర్చుకోవడం.
సాధన ప్రేరణ ఒక రంగంలో లక్ష్యాలను నిర్దేశించుకొని కొన్ని శిఖరాలను సాధించాలనే ధ్యేయం వైపుగా కొనసాగించే చర్యలతో కూడిన ప్రవర్తనను సాధన ప్రేరణ అంటారు. ఇది మెక్లిలాండ్, అట్కిన్సన్ ప్రయోగాల ద్వారా వెలుగులోకి వచ్చింది. దీనిని సిఐఈ వంటి పరీక్షల ద్వారా తెలుసుకోవచ్చు. సిఐఈ పరీక్షను రూపొందించిన వారు దత్, రస్తోగి, మెక్లిలాండ్, అట్కిన్సన్లు అనుసరించి అనేక లక్ష్యాలతో సంబంధం ఉండి సాధారణంగా కొన్ని ఉన్నత ప్రమాణాలను సాధించాలనే ధ్యేయం వైపు కొనసాగించే చర్యలతో కూడిన ప్రవర్తనను సాధన ప్రేరణ అంటారు. దీనికి ఉదాహరణగా గాంధీజీని చెప్పవచ్చు. అనేక లక్ష్యాలను ఎంచుకొని ఒక్కొక్క లక్ష్యాన్ని పూర్తి చేసుకుంటూ భారత జాతి మొత్తాన్ని ఏకతాటిపైకి తెచ్చి జాతి మొత్తానికి నాయకుడు కావడానికి సాధన ప్రేరణ కారకంగా చెప్పవచ్చు. తరగతి గదిలో ప్రేరణ కలిగించే అంశాలు: పొగడ్త, నింద, బహుమతి, దండన, పోటీ, సహకారం, సాఫల్యం, వైఫల్యం, కాంక్ష, స్థాయి, ఫలితాలు తెలుసుకోవటం. అయితే మనం ఈ తరగతి గదిలో ప్రేరణ కలిగించే అంశాల నుంచి మనకి తప్పనిసరిగా క్వశ్చన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం నేర్చుకున్నటువంటి ఈ కొద్ది సమయంలో మన నాలెడ్జ్ ఒకసారి మనం పరిశీలించుకున్నట్లయితే అవసరాల నుంచి ఏర్పడిన గమ్యం వైపునకు నడిపించే ప్రవర్తనే ప్రేరణ అంటారు. వ్యక్తికి ఒక పనిని పూర్తి చేయడం కోసం ఉత్సాహాన్ని, శక్తిని కలగజేసే మానసిక శక్తి ప్రేరణ అంటారు. ఒక పనిని పూర్తి చేయడానికి పురికొల్పే మానసిక చోదక శక్తి ప్రేరణ. అభ్యసనానికి రాజబాట ప్రేరణ. అభ్యసనానికి మూలాధారం ప్రేరణ అన్నవారు అబ్రహం మాస్లో. అన్ని రకాల ప్రవర్తనలకు మూలాధారం ప్రేరణ అన్నారు వుడ్వర్త్. మోటివేషన్ అనే పదానికి మూలమైన లాటిన్ పదం మోవీర్. వ్యక్తిని దీర్ఘకాలిక ప్రగతి పదంలోకి తీసుకుని వెళ్ళే ప్రేరణ అంతర్గత ప్రేరణ. విద్యార్థులలో ఉపాధ్యాయుడు పెంపొందించాల్సిన ప్రేరణ అంతర్గత ప్రేరణ. ఉపాధ్యాయులకి ఇచ్చే అవార్డులు, ఇంక్రిమెంట్లు వారిలో కలగజేసే ప్రేరణ బహిర్గత ప్రేరణ. సాధనా ప్రేరణ గురించి మొదట వివరించిన శాస్త్రవేత్తలు మెక్లిలాండ్, అట్కిన్సన్. అనేక ఉన్నత లక్ష్యాలను సాధించాలని వ్యక్తికి కార్యదీక్షతను, పట్టుదలను కలిగించే ప్రేరణ సాధన ప్రేరణ. ప్రేరణ వీటితో ముడిపడి ఉంటుంది. అవసరాలు. అవసరాల అనుక్రమణిక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు అబ్రహం మాస్లో. పొగడ్త, నిందలపై ప్రయోగాలు చేసి నింద కంటే పొగడ్త చాలా శక్తివంతమైనదని నిరూపించింది ఎలిజబెత్ హర్లాక్.
ఎలకలపై ప్రయోగాలు చేసి ప్రేరణ ప్రాముఖ్యాన్ని ప్రయోగపూర్వకంగా నిరూపించింది ఎలిజబెత్ హర్లాక్. బహుమతులు, దండనలపై ప్రయోగాలు చేసి దండన కన్నా బహుమతి శక్తివంతమైన ప్రేరకాలు అని నిరూపించింది థార్న్డైక్. వ్యక్తి శారీరక మనుగడకు అవసరమైనవి ప్రాథమిక అవసరాలు. వ్యక్తి మానసిక మనుగడకు లేదా ఉన్నతంగా జీవించటానికి అవసరమయ్యేవి గౌణ అవసరాలు. ఒక సాధారణ వ్యక్తి ఒక గొప్ప శాస్త్రవేత్తగా, తర్వాత భారత రాష్ట్రపతిగా ఎదిగిన అబ్దుల్ కలాంలోని ఏ ప్రేరణ వీరిని ఆ స్థాయికి తీసుకెళ్ళింది? సాధన ప్రేరణ. ఇవి Psychology నుంచి చాలా వేరే వేరే ఇంపార్టెంట్ అండి. కాబట్టి మీ ఫ్రెండ్స్కి కూడా పంపించండి ఈ వీడియోను. మరియు తప్పనిసరిగా లైక్ చేయండి. మీరు మీ భావనను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా మనవి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా మనవి. Thank you.